పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక మార్కండేయ కాలనీ శ్రీ సాగరిక ఫర్నిచర్ మొదటి వార్షికోత్సవాన్ని సెలబ్రేషన్స్ చేశారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ గారు మరియు పరికిపండ్ల నరహరి గారు సందర్శించగా బొంతల రాజేష్ కేక్ కట్ చేసి సాగరిక ఫర్నిచర్ చైర్మన్ చంద్రకాంత్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా కొత్త కొత్త మెటీరియల్స్ తో ప్రజలను ఆకట్టుకుంటూ అతిపెద్ద షోరూమ్ గా గుర్తింపు సంపాదించుకున్నందుకు అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నిఖిల్ పాని, వెంకటేష్, అజయ్, ప్రశాంత్, ఖలీల్, బన్నీ, సాయి మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
ఇదిగారా ఖలీల్ చిన్న నువ్వు కూర్చో. పరిచయం చేస్తాను. ఇది చేసుకుంటానా అంటే నేను చేసుకోవాలి అద్దా అంటానా? అంతా నీ మీద రాంగ్ ఫీలింగ్ ఇచ్చేవాళ్ళు.
Rajesh Durga Durga Prasad L I C.
ఉదయానికి ఎంత లిఫ్ట్ ఇస్తాను అని అవన్నీ నేనే లిఫ్ట్ ఇవ్వాలి ఉదయం. టికెట్ కూడా టికెట్ కూడా వానికే ఇస్తారా? బీఫామ్ నేనే కదా.
ఏ రారి, అందరు రారి. మేనేజింగ్ డైరెక్టర్ చంద్రకాంత్ నా పేరు. మరి మన ఈరోజు కార్యక్రమం వచ్చేసి వన్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మన కస్టమర్ సహకారంతో, అందరి సహకారంతో మేము సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా చీఫ్ గెస్ట్గా మా రాజేష్ అన్న గారిని పిలవడం జరిగింది మా షాప్కి. అన్న కూడా పిలవగానే మా మా కోరిక మేరకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నగారు. ఆ, ఇలా ఇలా ప్రతి సంవత్సరం కస్టమర్లు వాళ్ళ సపోర్టు మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆ, అందరి యొక్క సపోర్ట్ మాకు ఉండాలని చెప్పి, ఇంకా మేము కస్టమర్స్కి చాలా అందుబాటులో కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త టెక్నాలజీతోని యూజ్ చేసిన మోడల్స్ తీసుకొచ్చి రేట్ అందుబాటులో తక్కువ రేట్ల మీరు హైదరాబాదు అంత మహానగరాలకు పోకుండా అంత దూరం పోయి తెచ్చుకునే కాకుండా అదే రేట్లో మీకు గోదావరిఖనిలో దొరకడం దానికి నేను ట్రై చేస్తున్నా ప్రతి సంవత్సరం. ఇంకా కొత్త కొత్త మోడల్స్ తీసుకొచ్చి మీకు అందుబాటులో తేవడానికి ప్రయత్నిస్తాం. మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటున్నాను.
ఒక విషయం,
అన్న కూడా ఒక విషయం ఏమైనా మాట్లాడితే మా గురించి బాగుంటుంది, మన షాప్ గురించి.
సాగరిక ఫర్నిచర్ షోరూమ్ సంవత్సర కాలం పూర్తి చేసిన సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ డైరెక్టర్ చంద్రకాంత్ గారికి, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా పక్షాన అందరు కూడా శుభాకాంక్షలు. Customer satisfaction is our motto అన్నట్టు ఎవరైతే మన కస్టమర్ల మన దేవుళ్ళుగా భావించి ఏ విధంగా చూస్తున్నారో ఆ విధంగా మన తమ్ముడు ఐకా లాంటిది షోరూమ్ని ఇక్కడ పెట్టి ఈ గోదావరిఖనిలో అందుబాటులో తె- తెచ్చినందుకు సోదరునికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసి ఇంత పెద్ద షోరూమ్, ఇంత పెద్ద మంచి మంచి సోఫాలు దాదాపు అందరు హైదరాబాద్ తెచ్చుకుంటారు. అది కాకుండా దినదినం ఇంకా మంచిగా పెరగాలి, కస్టమర్లు అందరూ కూడా సాగరిక అంటే బెస్ట్ అనే స్టేజ్కి తీసుకురావాలని చెప్పి నన్ను ఒక్క నన్ను ఈ కార్యక్రమానికి వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా నన్ను ఈ కార్యక్రమం పిలిచినందుకు తమ్మునికి చంద్రకాంత్కు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ thank you. Ravikanth, Chandrakant పెట్టుకుంటా. అరే దుర్గా, అన్ని తీసిపోయిన ఫేస్బుక్లో యాడ్ యాడ్ చేసుకొని పెట్టేసి.
ఇచ్చేసి నేను పంపిస్తూనే ఉంటా.